చిన్నప్పుడు మేము చదువుకున్న స్కూల్ కేటల్ ఫామ్, చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈ కేటల్ ఫామ్ స్కూల్లో చదివిన వాళ్ళు ఎంతో మంది ప్రొఫెసర్స్ అయినారు, ఎంతో మంది కలెక్టర్లు అయినారు, ఎంతో మంది పోలీసు శాఖలో ఉన్నారు, ఎంతో మంది ఎక్కడెక్కడో ఉత్తీర్ణత సాధించినారు. ఇదే మా స్కూలు. అద్భుతమైన స్కూలు, అద్భుతమైన ప్రాంగణం. ఇందాక మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక మంచి కాన్సెప్ట్ వచ్చింది. మనుషులు ఆలోచన చేస్తా చేస్తా ఒక అద్భుతమైన కాన్సెప్ట్లు వస్తాయి. ఏం ఆ కాన్సెప్ట్ అంటే, ఒక మనిషి ఒక చెట్టు పెట్టాలని. చిన్నప్పుడు మేము ఎలిమెంటరీ స్కూల్లో ఒక మనిషి ఒక చెట్టు పెడతా ఉన్నాం. నా చెట్టు బాగుండాలని చెప్పని మా ఆవులు పేడంతా తీసుకొని వచ్చి దానికి వేసి బాగా నీళ్లు పోసే కొందరికి అందరికంటే బాగా ఏపుగా పెరిగేది. మళ్ళీ పక్కనున్న నా ఫ్రెండ్, ఓరే నువ్వే కాదురా ఆవు పేడ తీసుకొచ్చేది, మాకు ఆవులు ఉన్నాయని చెప్పని వాడు ఎత్తుకొని వచ్చి గొర్రెలు మేపే వాళ్ళు గొర్రె పిచ్చుకలు తీసుకొచ్చేసి ఒకరికి మించి ఒకరు పోటీ తత్వంతో చెట్లు పెంచుకుంటూ వచ్చినాం. లాస్ట్ కి మీరు ఇప్పుడు కూడా దండపల్లి రోడ్ లో ఎలిమెంటరీ స్కూల్ దగ్గర చూస్తే చాలా చెట్లు ఉంటాయి. ఇప్పుడు బిల్డింగ్ కట్టే దానివల్ల కొన్ని కొట్టిండొచ్చేమో కానీ అందరికంటే హైట్ గా పెరిగిండే చెట్టు నాదే. కాబట్టి టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ కాబట్టి మీకు ఒక గుర్తుగా ఇక్కడ ఒక మనిషి ఒక చెట్టు నాటి నైన్త్ క్లాస్ స్టూడెంట్స్ కు ఒప్పచెప్పి మీరు పోవాలి. ఇంకా ఇరవై ఏళ్ళ తర్వాత మీరు వచ్చినా ఆ చెట్టు మీకు ఒక ప్రతీక, ఈ స్కూల్ కి మీకు ఉండే ఒక బాండింగ్, ఒక బంధం. కాబట్టి ఈ టెన్త్ క్లాస్ స్టూడెంట్సే ఆ చెట్టు, ఒక మనిషికి ఒక చెట్టు అనేది నాటాలి ఒకటి. ఇంకా రెండో కాన్సెప్ట్ ఏం గుర్తొచ్చింది నాకు మీతో మాట్లాడుతా మాట్లాడుతా అంటే, ఏం ఆ కాన్సెప్ట్, రెండో కాన్సెప్ట్ ఏం చెప్పండి? స్టూడెంట్స్ ని జాయిన్ చేపియాలి. ఎక్కడ జాయిన్ చేపియాలా? ఇదే స్కూల్లో జాయిన్ చేపియాల. గవర్నమెంట్ స్కూల్లోనే. మీరు ఏ స్కూల్లో అయితే చదివినారో అదే స్కూల్లోనే, గవర్నమెంట్ స్కూల్లోనే ఒక మనిషి ఒక ఒక స్టూడెంట్, ఒక టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఇక్కడ ఇంకా మీరు వెళ్తా ఉన్నారు, ఒక స్టూడెంట్ ని మీరు జాయిన్ చేసి పోవాలి. దీనివల్ల ఏమైతుందంటే గవర్నమెంట్ స్కూల్స్ చాలా డెవలప్మెంట్ అవుతుంది. కాబట్టి లాస్ట్ టైం కూడా సార్ వాళ్ళు చెప్పినట్లు మేమంతా చెట్లంతా కూడా పెట్టినాం, కానీ అది మధ్యలో మిడిల్లో ఉండడం వల్ల కొన్ని చెట్లంతా కూడా పోయినాయి. లాస్ట్ కి ఒక చెట్టు రెండు చెట్లు బతికినాయి, మాండ్లైనాయి. కానీ ఈసారి పెట్టే చెట్లు అయితే మాత్రం కాంపౌండ్ కు చుట్టుపక్కల కనీసం మనం ఒక నూరు నుండి రెండు వందల చెట్లు పెట్టే అవకాశం అయితే ఉండాలి. ఈ రెండు వందల చెట్లని మనము పెడదాము. మన టెన్త్ క్లాస్ స్టూడెంట్ స్ట్రెంత్ ఎంత? ట్వంటీ ఫోర్ ట్రీస్ వచ్చేసిందన్న మీకు బాధ్యత ఒక చెప్తాను. ఒకటి, ట్వంటీ ఫోర్ మెంబర్స్ మీ మీ ఊర్లో ఒక్కొక్క మనిషి ఒక్కొక్క స్టూడెంట్ ని ఈ స్కూల్ గొప్పతనం గురించి చెప్పి, కేటల్ ఫామ్ అంటే చాలా గొప్ప స్కూల్, పాఠశాల, మేమందరూ చదివినాం. ఈ రోజు నేను ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ గా నిలబడినానంటే ఇక్కడంతా కూడా గురువులంతా ఉండి అందరూ అందరూ గొప్పతనం అది. కాబట్టి మీరు వచ్చేసి ఈ స్కూల్ గొప్పతనం చెప్పి, గ్రౌండ్ ఫెసిలిటీస్ ఉంటుంది మనకి, అదే విధంగా ఫుట్బాల్ ఫెసిలిటీస్ ఉంది, క్రికెట్ ఉంది, అది ఖోఖో ఉంది, అన్ని విధాలైన స్పోర్ట్స్ ఉంది. మీరందరూ ఆడతారు కదా అన్ని స్పోర్ట్స్?
Yes, sir.
Ball badminton ఆడతారా?
Yes,
ఎస్, కాబట్టి బాల్ బ్యాడ్మింటన్ కోర్ట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. కాబట్టి ఇంకా ఏమేమి ఈ స్కూల్కి వచ్చేసింది, నా కాంపౌండ్ వాల్ పడిపోయింది అది కానీ, నెక్స్ట్ ఇంకా మనకి టాయిలెట్స్ ఉన్నాయి, మనకి టాయిలెట్స్ అన్ని ఉంది కానీ గ్రౌండ్ లో ఉండే రెండు టాయిలెట్స్ కానీ, ఇంకా రిమైనింగ్ ఏమేమి కావాలనే దానిపైన చర్చిద్దాం. నేను హెడ్ మాస్టర్తో అంతా కూడా చర్చిస్తాను. కాబట్టి మన స్కూల్ ని మనమే బాగుపరుచుకోవాలా. ఇంకా ఓల్డ్ స్టూడెంట్స్ అందరితో నేను మాట్లాడతాను. అందరి సహకారంతో కార్పొరేట్ లెవెల్ కంటే కూడా ఈ స్కూల్ ని గొప్పగా తీర్చిదిద్దుకునే దానికి ప్లాన్ చేద్దాం. ఓల్డ్ స్టూడెంట్స్ చాలా బ్యాచ్లు పోయినాయి, ఆ బ్యాచ్లు అందరితో నేను మాట్లాడతాను. ఇంకా కుదిరితే మనం అందరూ స్టూడెంట్స్ కలిసి ఒక cattle farm, G L S farm school అనే దానిపైన ఒక ట్రస్ట్ కూడా మనం ఓపెన్ చేసి ఆ ట్రస్ట్ డబ్బులు కూడా కొంతమంది ఇక్కడ నుంచి మీరు వెళ్ళ వెళ్ళంగానే మీరు పనులు చేస్తారు. పోయినప్పుడు ఒకరొకరు ఒక ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు ఆ ట్రస్ట్కి వేస్తే ఈ స్కూల్ డెవలప్మెంట్ మనం చేసుకోవచ్చు. కాబట్టి గవర్నమెంట్ మీదే ఆధారపడేది కాకుండా మనమందరం కూడా కొద్దిగా తలాకు ఒక చేసేట్లుగా ప్లాన్ చేద్దామనే థాట్ వచ్చింది. అందుకనేసి ఇమ్మీడియట్ గా కెమెరా తీసుకొని వచ్చి ఇవన్నీ షూట్ చేస్తాను. మనిషికి ఒక చెట్టు, ఒక మనిషి ఒక స్టూడెంట్ ని జాయిన్ చేయాలి, ఇది మీ బాధ్యత. ఈ రెండు నేను నెక్స్ట్ సార్ వాళ్ళతో కూడా మాట్లాడతాను, హెడ్ మాస్టర్ సార్తో మాట్లాడతాను. మాట్లాడి ఈ స్కూల్ డెవలప్మెంట్స్ గురించి ఇంకా స్ట్రెంత్ మేము ఉన్నప్పుడు అయితే డెబ్బై ఎనభై మంది ఉండ్రి స్ట్రెంత్, రెండు బ్యాచ్లుగా ఉండ్రి, ఏ సెక్షన్ బి సెక్షన్ అనేసి ఉండే. కాబట్టి ఇప్పుడు ట్వంటీ ఫోర్ మాత్రమే ఉంది మనకి. ఎందుకు? ప్రైవేట్ స్కూళ్ళు విపరీతంగా పెరిగిపోతా ఉన్నాయి. కాబట్టి తప్పకుండా ఈ ఈ స్కూల్ అనేది తగ్గి గవర్నమెంట్ స్కూల్ పెరగాల, గవర్నమెంట్ స్కూల్ స్ట్రెంత్ పెరగాల, గవర్నమెంట్ బలంగా ఉండాల. గవర్నమెంట్ స్కూల్లోనే నాణ్యమైన విద్య, నాణ్యమైన స్పోర్ట్స్, నాణ్యమైన అన్ని ఉంటాయి పుష్కలంగా మనకి. కాబట్టి తప్పకుండా దీన్ని అభివృద్ధి చేసేదానికి ఇంక పైన కంకణం కట్టుకున్నాం. అది ఈ రోజే పునాదని నేను చెప్పి అనుకుంటా ఉన్నాను. ఇంకోటి, లాస్ట్ టైం నేను చాలా బాధపడి ఒక స్పీచ్ ఇచ్చిన. లాస్ట్ టైం ప్రకాష్ సార్ది వర్ధంతి రోజు నేను స్పీచ్ ఇచ్చిన. లేదు మనమందరూ ఎందుకు తెలుగే చదవాలి, ఇంగ్లీష్ మీడియం రావాలి, ఇంగ్లీష్ మీడియం వచ్చేంత వరకు నా పోరాటం ఆగదు, ఏదో ఒకటి చేద్దాము అని చెప్పి అనుకున్నాను. లాస్ట్కి మీకు అందరికీ ఇంగ్లీష్ మీడియం వచ్చేసింది. ఆటోమేటిక్ గా ఎవరిలో ఒకరిలో వేదన ఆరంభమవుతుంది. ఆ వేదన ఆటోమేటిక్ గా ఏమైతుందంటే ఆ ఫుల్ఫిల్ అవుతుంది. ఇప్పుడు అందరూ ఇంగ్లీష్ మీడియమే కదా. కాబట్టి ఒకప్పట్లో ఇంగ్లీష్ మీడియం కాదు, అంతా తెలుగు మీడియమే. ఇప్పుడు అందరూ ఇంగ్లీష్ మీడియం చదువుకుంటున్నాం కదా. అట్లే ఈ రోజు వచ్చేసి మనము ఒకప్పట్లో ఇంగ్లీష్ మీడియం గురించి ఎట్లా బాధపడుతున్నామో ఈ స్కూల్లో, ఇప్పుడు మనం వచ్చేసి ఇప్పుడు మనం వచ్చి వంద మంది తగ్గకుండా టెన్త్ స్టూడెంట్స్ కానీ ప్రతి క్లాస్ లో వంద మంది తగ్గకుండా స్టూడెంట్స్ ఉండాలా ప్రతి స్కూల్లోన. ఆ కార్పొరేట్ సంస్థలు కాకుండా ప్రైవేట్ సంస్థల్లోనే చదవాలా, ప్రైవేట్ స్కూల్లోనే చదవాలనే ఒక కాన్సెప్ట్ ని బలంగా తీసుకున్నాం. ఇది కూడా నెరవేరుతుందని చెప్పి ఇది కూడా నెరవేరుతుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. Thank you. జై హింద్, జై భారత్. Thank you, bye. ఒక మనిషికి ఒక చెట్టు చెప్పండి, ఒక మనిషికి ఒక చెట్టు, ఒక స్టూడెంట్ ఇంకో స్టూడెంట్ జాయిన్ చేయాలి. స్టూడెంట్ ఒక స్టూడెంట్ ఎక్కడ ప్రైవేట్ స్కూల్లోనా గవర్నమెంట్ స్కూల్లోనా? గవర్నమెంట్ స్కూల్లోనే జాయిన్ చేయాల. యా, తప్పకుండా. Thank you. Okay.
భలే.
బెంగళూరు అంతా వదిలేసి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసుకోవాలని వచ్చేసినామా?
ఆ, అవునా?
అవునమ్మా.
శ్రీనాథ వాళ్ళు మీ క్లాస్మేటే కదా?
శ్రీనాథ్ వాళ్ళ అమ్మ అత్త.
ఆ,
ఆహా, కొంచెం అట్లా ఉన్నాయి పోలికలు కదా.
శశినా శశి మీకు హెల్ప్ చేసినాడు కదా అది ఓట్లప్పుడా?
అవును కదా శశి, శశి అవునా?
ఆ, మా అల్లుడు.
ఓ శశి మీ అల్లుడేనా? Very good. అవునమ్మా,
అందులో
శ్రీనాథ్ క్లాస్మేట్ నేను.
టెన్త్ క్లాస్ ఎగ్జామ్.
ఈ స్కూల్లో పెండింగ్ ఉండే కొన్ని వర్క్స్ మాత్రం జిఎల్ఎస్ ఫామ్ స్కూల్లో నేను చదివిన కేటల్ ఫామ్ స్కూల్ స్థితిగతుల గురించి కొద్దిగా మీకు చూపిస్తాను. ఈ స్కూల్లో ఇక్కడే మామూలుగా టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ కానీ హెడ్ మాస్టర్ ఉండే రూమ్ కానీ అంత ఇక్కడే మేమంతా కూడా ఇక్కడే చదివినాం. ఇక్కడ ఆల్రెడీ స్టెప్స్ వేసి పైన బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్కి తీసుకొని వచ్చినారు, కానీ అర్ధాంతరంగానే ఆగిపోయింది ఇది. ఆ అయినంత తొందరగా ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆ అయినంత వచ్చేసి దీన్ని ముగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈ చుట్టుపక్కల స్కూళ్ళన్నీ కూడా ఇక్కడికి వచ్చి స్పోర్ట్స్ ఆడతాయంట. మేమున్నప్పుడు ఇంకాను అంతే, జోనల్స్ కండక్ట్ చేయాలంటే ఈ స్కూల్లో పెద్ద గ్రౌండ్ ఉంది, సెంటర్ ఆఫ్ the spot కాబట్టి మనకి ఇక్కడ చాలా డెవలప్మెంట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఒకప్పట్లో ఎనభై మంది వంద మంది స్టూడెంట్స్ ఉన్నారు ఒక క్లాస్ రూమ్కి, కానీ ఈ రోజు వచ్చేసి ఇరవై నాలుగు మందే ఉంటారు. కాబట్టి గవర్నమెంట్ స్కూల్స్ పరిస్థితి ఏమినేసి మీరు అందరూ అవగాహన తెచ్చుకోవచ్చు. ఇది అయితే కన్స్ట్రక్షన్ చేసినారు, మధ్యలోనే ఆపేసి దాదాపు సంవత్సరము రెండు సంవత్సరాల పైన అవుతా ఉంది. దీన్ని అయినంత తొందరగా ఎందుకు ఆపేశారు, దీన్ని అయినంత తొందరగా మనము కన్స్ట్రక్షన్ చేసి క్లాస్ రూమ్స్ స్ట్రెంత్ పెంచాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నది. అయినంత తొందరగా కన్స్ట్రక్షన్ కంప్లీట్ కావాలా, అయినంత తొందరగా కన్స్ట్రక్షన్ కంప్లీట్ కావాలా. అద్దంలోనే ఆగిపోయింది రూము. ఈ రూమ్ని తొందరగా కన్స్ట్రక్షన్ చేయాలి. ఎందుకు మధ్యలో ఆఫ్ చేశారు అనేది తెలవట్లేదు.
ఇదంతా అద్భుతమైన చెట్లు. ఈ చెట్టు మేము ఉన్న పుట్టింకాను ఇక్కడే మొత్తము స్టూడెంట్స్ అంతా కూడా ఎస్పిఎల్ గారి సమక్షంలో ప్రార్థన గ్రౌండ్ ఇదే. చాలా అద్భుతం. యా, మంచిగా స్కూల్ బిల్డింగ్స్ అయితే మీకు అంతా కనపడతా ఉంది. ఇది వంట చేసే గది, వంటగది. అదేవిధంగా అక్కడ స్కూల్ అయితే ఫస్ట్ ఫ్లోర్ మోల్డ్ కూడా అయిపోయింది. ఇంకా రిమైనింగ్ కన్స్ట్రక్షన్ అంతా ముగియాల్సింది ఉండాలి, అది ఆగింది. టాయిలెట్స్ బ్యాక్ సైడ్ అంతా టాయిలెట్స్ నిర్మాణం అంతా కూడా జరిగింది. అన్ని కడుతున్నారు కానీ ఇంకా పెయింటింగ్ గీంటింగ్ కొట్టి కొంచెం హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేయాలనేది నా ఒక భావన. ఇంకా మళ్ళీ ఇక్కడంతా కూడా స్కూల్స్ అన్నాక గ్రౌండ్లో ఉండే ప్రతి ఒక్కొక్క ఇంచు భూమి కూడా చాలా ఇంపార్టెంట్. టీచర్లందరికి కూడా ఇక్కడ ఉండే చెట్లు కానీ ప్రతిదినం ఒక్క దగ్గర కూడా చిన్న పాములు ఇలాంటివి రాకుండా ఆ మొత్తం ఎక్కడైతే గ్రౌండ్ మనకు ఎంత ఉందో, ఎక్కడైతే మన స్కూల్ పరిధిలో మన కాంపౌండ్ ఎంత ఉందో ఆ కాంపౌండ్ లోపల ఒక్క ఇంచి భూమిని కూడా మనం వేస్ట్ చేసుకోకూడదు. ఏదో చెట్టు చేమో ఏదో ఒకటి నాటచ్చు. ఇప్పుడు ఈ బ్యాక్ సైడ్ అంతా కూడా చెట్లు నాటచ్చు మనం. ఇప్పుడు చూడండి, ఒక మాన ఎంత పెద్ద మాన అయింది ఇది. ఇలాగా మనము కాంపౌండ్ వారంటీ ఇంత పెద్ద మాన్లు ఉంటే ఇంకా ఎంత చల్లదనం ఉంటుంది, ఇంకా ఎంత బాగుంటుంది. ఇలాగా మాండ్లను వచ్చేసి మనము కాంపౌండ్ గోడ వారమ్మడి మనం తప్పకుండా ఆ ప్రతి స్కూల్లోన, ఇదే కాదు యావత్ ఆంధ్రప్రదేశ్ కాదు భారతదేశం మొత్తంలోన అన్ని స్కూళ్ళలోన మంచి చెట్లతోటి ఆ వాతావరణం ఉండాల. ఆ రెండోది ఇక్కడ వాతావరణం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా ఉండదు పలమనేరులో ఉండే వాతావరణం. ఆ బెంగళూరుకి ధీటుగా, బెంగళూరుకి మించి కూడా ఉంటుంది. ఇది ఊటీని కూడా అంటారు. ఇప్పుడు ఎండాకాలం చూడండి, ఎండాకాలంలో కూడా ఎంత చల్లగా హాయిగా చల్లటి గాలి వచ్చేసి వీచేది, అది మనందరి అదృష్టం. ఇదే మా స్కూల్ బాల్ బ్యాడ్మింటన్ కోర్ట్. నేను చదివిన ఆరవ తరగతి నుండి పదవ తరగతి వరకు చదివిన స్కూల్ ఇది, కేటల్ ఫామ్ palamaneru. ఇందులోనే చాలాసార్లు పోటీతత్వంతో క్యాప్టెన్గా కూడా ఉన్నాను. ఐదు మంది ఇటువైపు, ఐదు మంది అటువైపు సెంటర్లో క్యాప్టెన్గా కూడా వ్యవహరించి బాల్ బ్యాడ్మింటన్లో ఉన్నాను. ఖోఖోలో నేను క్యాప్టెన్గా ఉన్నాను. క్రికెట్ తప్పకుండా అందరితో పాటు నేను మంచిగా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాను, బౌలర్గా, బ్యాట్స్మెన్గా. చాలా ఆనందం. ఈ గ్రౌండ్ అంతా మీరు చూస్తే చాలా పెద్ద గ్రౌండ్. మా స్కూల్కు ఉన్నంత గ్రౌండ్ ఎక్కడా ఉండదన్నమాట.
ఇదే ఫుట్బాల్ కోర్ట్, ఇదే క్రికెట్ కోర్ట్ కూడా. కాబట్టి ఇక్కడ ఉండే వాళ్ళంతా సీనియర్సే, సీనియర్ స్టూడెంట్స్. ఇప్పుడు చాలా మమకారంతో వచ్చి ఆడుతూ ఉంటారు అంతా స్పోర్ట్స్ అంతా. వీళ్ళంతా ఇక్కడ చదివిన వాళ్ళే. కాబట్టి ఇది ఎలిమెంటరీ స్కూల్, కేటల్ ఫారంలో ఎలిమెంటరీ స్కూల్. ఇది ఒకటవ తరగతి నుండి ఇక్కడే ఉంటుంది అనమాట ఎలిమెంటరీ స్కూలు. దాని తర్వాత సిక్స్త్ నుండి అటువైపు మొత్తం ఎలిమెంటరీ స్కూల్ నుండి టెన్త్ వరకు ఇక్కడ చదువుకోవచ్చు ఎవరైనా సరే. దగ్గర ఉండే టాయిలెట్స్ ఆల్రెడీ స్కూల్లో అయితే టాయిలెట్స్ ఉన్నాయి, కానీ క్రికెట్ గ్రౌండ్ దగ్గర స్పోర్ట్స్ ఆడేటప్పుడు ఎమర్జెన్సీ పర్పస్ టాయిలెట్స్ కట్టారు. కానీ అది శిథిలావస్థ స్థితిలో ఉంది కాబట్టి ఆ టాయిలెట్స్ కూడా తప్పకుండా ప్రభుత్వం పిల్లలకి, ఇది ఆల్రెడీ ఉన్నదే, కొద్దిగా దీన్ని ఆల్టరేషన్ చేస్తే దీన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు. పాడుపడిపోయింది, దీన్ని కొద్దిగా యూటిలైజ్ చేసుకొని యూజ్ చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా భావిస్తూ ఉన్నాను. ఇక్కడ లెట్రిన్ రూమ్ అంతా కూడా యూటిలైజ్ చేయొచ్చు. ఇక్కడ ఆ గ్రౌండ్ పక్కన ఉన్న లెట్రిన్ రూమ్ అంతా కూడా క్లియర్ చేయాలని చెప్పని. దీనికి పెద్ద కాస్ట్ ఏం లేదు, రీ రిపేరీ వర్క్స్ అంతే. డోర్లు ఉన్నాయి, కొద్దిగా దీన్ని వాడుకలోకి తీసుకొని వస్తే సరిపోతుంది. రెండు లెట్రిన్ రూమ్లు ఉంది, దీన్ని కొద్దిగా వాడుకలోకి తీసుకొని వస్తే సరిపోతుంది. ఆ కాబట్టి ఇది ప్రైవేట్ స్కూళ్ళలో అయితే ప్రతిదీ గమనంలోకి ఉంటుంది. ఇది ప్రైవేట్ పబ్లిక్ స్కూల్ కాబట్టి దీన్ని మనమే కొద్దిగా డెవలప్మెంట్ చేసుకోవాలా. అదేవిధంగా మేము చిన్నప్పుడు ఉండేటప్పుడు కాంపౌండ్ అంతా పటిష్టంగా ఉండేది. కొన్ని దగ్గరలో అయితే కాంపౌండ్ అది మళ్ళీ కట్టారు, కానీ ఇక్కడ కాంపౌండ్ వర్క్ అయితే దయచేసి ఆ చుట్టుపక్కల కాంపౌండ్ ఉంది కానీ ఇక్కడ కావాలనే తీసేసినట్లున్నారు. ఎందుకంటే పక్కన ఊర్లలో ట్రాక్టర్లో వెళ్ళడానికి పోవడానికి దారిలాగా దీన్ని ఉపయోగించుకుంటున్నారేమో అని అనిపిస్తా ఉంది. ఇసుక తీసుకోవడానికి అనుగుణంగా ఉంటుందేమో, నేను ఏమన్నా పగలగొట్టినారేమో తెలియదు. కానీ ఇక్కడ వచ్చేసి ఈ కాంపౌండ్ వర్క్ అయితే మాత్రం కొద్దిగా చేసుకోవాల్సింది ఉంది. ఈ కాంపౌండ్ అయితే మనము మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసుకోవాలా. ఈ స్కూల్కి కాంపౌండ్ వర్క్ అయితే కొద్దిగా రీకన్స్ట్రక్షన్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
గ్రౌండ్ కూడా అంతే, ప్రతి చెట్టు చాలా ఇంపార్టెంట్. మూలనున్న ప్రతి ఆ మూలనున్న ప్లేస్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ చిన్న చిన్న చెట్లు చామలంతా కూడా క్లీనింగ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉండదు. దీన్ని అంతా నీట్గా పిల్లల దగ్గర వన్ అవర్ ఈ క్లీనింగ్ అనేసి వదిలి ఈ చిన్న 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 ఇవి కూడా క్లీన్ చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఈ గ్రౌండ్ చాలా బాగుంది లెవెలింగ్ కానీ, ఇంకా కొద్దిగా అక్కడక్కడ మట్టితోటి కొంచెం లెవెలింగ్ చేసుకుంటే professional football stadium, professional cricket stadium లాగా అంగ ఎప్పుడు పచ్చుకునే ఉంటుంది. ఇది ఫుట్బాల్ స్టేడియం. ఈ లాస్ట్ నుండి ఆ లాస్ట్ వరకు ప్రొఫెషనల్ ఫుట్బాల్ స్టేడియం ఎలాగా ఉంటుందో ఆల్మోస్ట్ అలా అంత పెద్ద గ్రౌండ్ ఉంది. కాబట్టి నేను నాటిన వంద చెట్లలో ఒక్క చెట్టు మాత్రమే బతుకుంది. కనీసం వంద చెట్లు నాటితే అన్ని చెట్లు పోయినాయి, ఈ ఒక్క చెట్టే బతికింది. వంద చెట్లలో ఒక్క చెట్టు మాత్రం ప్రాణంతో బతికింది. ఇంత పెద్దదైంది. ఈరోజు నాకే నీడిస్తా ఉంది. నేను నాటి ఒక నాకు తెలుసు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అవుతా ఉంది. త్రీ ఫోర్ ఇయర్స్లో ఒక మానయింది ఇది చెట్టు. పది మందికి నీడనిస్తా ఉంది. వంద చెట్లు నాటితే ఒకటే బతుకుంది. వంద చెట్లు నాటితే వంద బతకల్లా. ప్రతి స్టూడెంట్ ఒక్కొక్కరు ఒక్కొక్క చెట్టు బాధ్యత తీసుకోవాలా. ఈ గ్రౌండ్, ఈ ఈ కాంపౌండ్ వారమ్మడి మనం నాటుకుంటూ వచ్చేస్తే మనకి స్పేస్ వేస్ట్ కాదు, మొత్తము చాలా వరకు నీడ ఉంటుంది. ఇది అద్భుతమైన ఒక బృందావనం లాగా తయారవుతుంది. ఎస్ మేడం వాళ్ళు చెప్పినట్లు ఈ ప్లేస్ యూటిలైజ్ అవుతా ఉండలేదు. ఎంతెంతో కష్టపడి ప్రయత్నం చేస్తూ ఉంటారు కానీ ఈ ప్లేస్ అయితే కొద్దిగా యూటిలైజ్ అవుతా ఉండలేదు. ఎందుకంటే బండరాళ్ళు ఉన్నాయి, చీకు కంపలు ఉన్నాయి. ఈ చీకు కంపలన్నింటినీ జేసీబీ పెట్టి క్లియర్ క్లియర్ చేపించి ఈ చీకు కంపలంతా కూడా క్లీనింగ్ చేస్తే ఆ చిన్న చిన్న రాళ్ళంతా కూడా ఈ పల్లంలో ఉండే ఆ లోయలోకి తోసేసి మనం మట్టం చేయగలిగితే ఇది మొత్తమును యూటిలైజ్ అవుతుంది. సుమారు జాగా ఆ క్రికెట్ ఆడినప్పుడు కూడా బాల్స్ అంతా ఇక్కడ అడ్డం ఉండేది. ఆ ఎంతవరకు అవుతుందో అంతవరకు అయితే క్లియర్ చేసినారు యాక్చువల్లీ. ఇక్కడ ఇంకా కొద్దిగా చూడు క్రికెట్కి అంతా రాళ్ళు పెట్టుకున్నారు బౌండరీకి, క్రికెట్ బౌండరీకి అయితే రాళ్ళు అయితే పెట్టుకున్నారు.
ఆ ఇంకా కొంచెం క్లీన్ గా, ఎందుకంటే ఇక్కడ చూడు క్యాచ్ పట్టాలంటే ఇప్పుడు క్రికెట్ స్టేడియము, ఇక్కడ పిల్లలు ఉంటారు పాపం, క్యాచ్ పట్టనే పట్టాలా. ఈ ప్లేస్ లో క్యాచ్ ఎట్లా పెట్టాకైతుంది? ఈ రాళ్ళల్లో ఎట్లా నడిచేకైతుంది? ఈ రాళ్ళల్లో నడిచే కావదు. కంపల్సరీ క్యాచ్ పెట్టకపోతే చాలా ప్రమాదం, కింద పడి చచ్చిపోయే ప్రమాదం కూడా ఉండదు. కాబట్టి తప్పకుండా దీన్ని మట్టితోటి ఈ రాళ్ళన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోవాలా. ఇది ప్రభుత్వం కొద్దిగా ఇంత మంచి స్కూల్స్ ని కొంచెం ఏకాగ్రత చేస్తే చాలా బాగుంటుంది. ఇదంతా పెద్ద ఖర్చుతో ఏం కూడుకోదు, ఇది సాధారణమైన ఖర్చులతోనే క్లియర్ అవుతుంది. ఆల్మోస్ట్ ఆల్ ఉన్న బండరాళ్ళంతా ఈ లోతట్టు ప్రాంతంలోకి వేసి ఆల్రెడీ వేయించినారు. ఇంకా కొద్ది మట్టితో దీన్ని అంతా ఫుల్ఫిల్ చేస్తే ఈ గ్రౌండ్ అంతా కూడా యూటిలైజ్ అవుతుంది. ఇక్కడ ఉండే హైట్లో ఉండే మట్టి అంతా కూడా జేసీబీతో కొద్దిగా లెవెలింగ్ చేసినామంటే ఇది మొత్తమును కొద్దిగా యూజ్ చేసుకోవచ్చు. చూద్దాం, మెల్లమెల్లగా ఒకటి ఒకటి చేసుకుంటూ వద్దాం. బట్ స్టూడెంట్స్ అందరి సమక్షంలో దీన్ని కానీ స్టెప్ తీసుకుంటే తప్పకుండా మొత్తం యూటిలైజ్ అవుతుంది.